నమస్తే, నేను గణేష్. ఇది ముఖ్యంగా రైతులు చూడాల్సిన వీడియో ఇది. మీరు ప్రతి ఒక్కరూ ఈ వీడియోను రైతన్నకు అందే విధంగా షేర్ చేసే ప్రయత్నం మాత్రం కంపల్సరిగా చేయాలి. ఏం బంపర్ ఆఫర్ అంటే నిజంగా ఏండ్ల నాటి కల తీరబోతుంది. మీ ఏండ్ల నాటి కల తీరబోతుంది నిజం, ఇది మాత్రం నిజం. ఎందుకు అంటే తెలంగాణ ప్రభుత్వం bhubharati భూమిపై హక్కుల రికార్డు చట్టం రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి dharani తీసేసి దీంట్లో భూభారతిని కొత్తగా తీసుకొస్తున్న విషయం మీకు అందరు తెలిసిన ముచ్చట ఇది. అయితే అందులో అలనాటి రోజుల నుంచి మురుగబెట్టి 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 ఉన్న పత్రాలను బయటికి తీరిగా తీసి యా దుమ్ము దులిపేసేయండి. ఇక ఏం పత్రాలు చెప్తా, sadabainama పత్రాలు. ఈ sadabainama పత్రాలు ఇప్పుడే తీయమంటున్నాడు అని మీరు చాలామంది అనొచ్చు, దాని గురించి కూడా చెప్తా నేను. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారంగా bhubharati చట్టంలో ఏం చేశారు అంటే ఒక సెక్షన్ను పొందుపరిచి సాదా బైనామాకు సంబంధించి ఏదైతే ఉందో దాన్ని రెగ్యులరైజ్ చేయడానికి ఒక ప్రతిపాదన అయితే ఒక చట్టాన్ని రూపొందించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ఆ చట్టం ఏంటిదో నేను చెప్తా చూడండి. ఇగో sadabainama సెక్షన్ సిక్స్, దీనికి సంబంధించిన చట్టం ఇది. రైతన్న కళ్ళల్లో ఆనందం చూసే చట్టం, రైతన్న కళ్ళల్లో ఆనందం చూసే చట్టం, ఆనందం కంపల్సరీగా చూస్తుంది చట్టం. ఎస్, ఎలానో చెప్తాను నేను. రెండు వేల పద్నాలుగుకి ముందు అన్న గుర్తుంచుకోండి, రెండు వేల పద్నాలుగుకి ముందు ఎవరైతే భూమి కొన్నా, భూమి అమ్మినా, లేదంటే తండ్రి మీది కొడుకు మీది రాసుకున్నా, అన్నదమ్ముళ్ళు పంచుకున్నా, లేకపోతే తాతల మీద ఉన్న భూములైనా తెల్ల కాగితం మీద రాసుకున్నది ఏదైతే ఉంటుందో అది సెక్షన్ సిక్స్ ద్వారా రెగ్యులరైజేషన్ చేయడానికి bhubharati చట్టంలో పొందుపరిచారు. ఇంకోటి రెండవది దీంట్లో ఒక ట్రిక్ ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే రెండవ దఫా ఏర్పాటైనప్పుడు అలనాటి సీఎం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెల్ల పేపర్ మీద రాసుకున్న ప్రతి ఒక్కదాన్ని నేను రెగ్యులరైజ్ చేయడానికి అప్లికేషన్ అయితే మీ సేవలల్లా దరఖాస్తు పెట్టుకోమని చెప్పడం జరిగింది. మనోళ్ళు అయితే క్యూ లైన్లో నిల్చొని మరి తినక చేయక తిప్పలవాడి నిద్రలేక ఆగారం నిద్రలేక ఆగ మేఘాల మీద వచ్చి దరఖాస్తులు పెట్టుకున్నారు. పెట్టుకుంటే అప్పటి ప్రభుత్వంలో ఒక మహానుభావుడు దాని మీద కేసు వేస్తే అది అక్కడే ఉండిపోయింది, sadabainama మీద కేసు. అయితే అప్పుడు ఎవరైతే మీ సేవలల్లా సాదా బైనామాకు సంబంధించి దరఖాస్తు పెట్టుకుంటారో వారికి రెగ్యులరైజేషన్ చేస్తా అని చెప్పి సెక్షన్ సిక్స్లో పొందుపరిచారు. ఇది నిజంగా బంపర్ ఆఫర్గానే భావించవచ్చు. అయితే ఇదంతా bhubharati చట్టం అమలైన తర్వాతనే దీనికి సంబంధించింది ఏదైతే ఉందో అది అమలు చేసే ప్రక్రియ మొదలవుతుంది. అసలు కథ ఇది. దీన్ని ప్రతి ఒక్క రైతన్నకు షేర్ చేయండి, ప్రతి ఒక్క రైతన్నకు అందే విధంగా మీరు తెలియజేయండి. నమస్తే, జై హింద్.